ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, దండయాత్ర దండయాత్ర ఇది దయాగాడి దండయాత్ర అని. ఆ సినిమాలో డైలాగ్ ఏమో కానీ ఈరోజు సోషల్ మీడియా మీద జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఆయన అభిమానులు మాత్రం ఆ సోషల్ మీడియా మీద దాని లోపల దండయాత్ర చేస్తూ ఉన్నారు. ఒక సోషల్ మీడియాలోనే దండయాత్ర కాదు, ఈవెన్ ఇన్ లైవ్లో కూడా రక్తదానం, అన్నదానం, పండ్ల దానం, బ్రెడ్ దానం, సెలబ్రేషన్స్, కేక్ కటింగ్స్ ఓ ఒక రేంజ్లో సోషల్ మీడియా మీద దండయాత్ర, ఇటు ఈ ఒరిజినల్ ఈ లైవ్ ప్లాట్ఫామ్ మీద కూడా దండయాత్ర. మొత్తం మీద వాళ్ళ అభిమానులు అయితే ఈరోజు వాళ్ళ జోరు ముందు ట్విట్టర్గానే ఓ పోలో అని ట్వీట్లు పడుతూనే ఉన్నాయి. హ్యా హ్యాపీ బర్త్డే వైఎస్ జగన్ అనే ఈ సింగిల్ హ్యాష్ ట్యాగ్ మీదనే మూడున్నర లక్షలకు పైగా ట్వీట్లతో, అంటే ఒక స్పెసిఫిక్ టైంలో ఇంకా అవి పెరుగుతూ పోతూ ఉన్నాయి. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే రోజు ఆయన పేరు మీద ఇరవై ఐదు లక్షల ట్వీట్లు ఏమో పడ్డాయట. ఓవరాల్ ఆయన బర్త్డే రోజు ఇరవై ఐదు లక్షల ట్వీట్లు ఏమో పడ్డాయట ఇప్పటికీ మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈరోజు. ఆయన హ్యాపీ బర్త్డే వైఎస్ జగన్ అనే ఒక్కదాని మీదనే మూడున్నర లక్షల పైగా ట్వీట్లు. అరే ఇది నిజమైన దండయాత్ర లాగానే ఉంది. ఈవెన్ ట్విట్టర్ ఓపెన్ చేసినా కూడా పైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ఆ పార్టీతో ఆయన ఒక ఒక వీడియోలే మొత్తం ట్విట్టర్ ఓపెన్ చేస్తే పైన ఏమంటారు స్క్రీన్ సేవర్ మీద ఆయనదే కనిపిస్తూ ఉంది. పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి గారి నేషనల్ వైడ్ ట్రెండింగ్ అంటే ఈవెన్ సింగపూర్ ట్రెండింగ్స్లో చూసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారే టాప్ ఉన్నారు. ఆ తర్వాత విడుదల టూ పార్ట్ టూ అని ఉంది, ఇంకా ఉపేంద్ర సినిమా కొన్ని ఉన్నాయి. సింగపూర్ మిగతా వేరే హ్యాష్ ట్యాగ్స్ ఉన్నాయి. సింగపూర్ ట్రెండింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఏమంటారు టాప్ ట్రెండింగ్లో ఉన్నారు, హ్యాపీ బర్త్డే వైఎస్ జగన్ అని చెప్పి. అది ఈ స్థాయి ఉత్సాహం ఎక్కడి నుంచి వచ్చేసింది అంటే ఎప్పుడూ ఉంటారు. అరే నీ పాసుకులో పోయినసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు, పోయినసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు చేసిన సెలబ్రేషన్స్ కంటే అప్పుడు కనిపించిన హంగామా కంటే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఇప్పుడే ఎక్కువ కనిపిస్తూ ఉంది, అప్పటికంటే ఇప్పుడే ఎక్కువ కనిపిస్తూ ఉంది ఈ స్థాయిలో సెలబ్రేషన్స్. అది మొన్ననే కదా అధికారం నుంచి దిగారు, ఇప్పటికిప్పుడు మళ్ళీ అధికారంలో రావడానికి ఏమీ వేరే ఆప్షన్ కూడా లేదు కదా. అయినా మరి ఎంత ఆనందం, ఎంత సంతోషం. సో వాళ్ళకి అధికారంతో పని లేదు, లేకపోతే గెలుపు ఓటములతో పని లేదు. నాకు తెలిసి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులుగా, ఆయన నాయకత్వాన్ని అభిమానించే వాళ్ళుగా వా కొన్ని క్వాలిటీసే చాలనుకుంటున్నారు. అధికారం కాదు, అది అధికారం శాశ్వతం ఉండదు, ప్రజాస్వామ్యంలో గెలుపోటములు ఓకే సహజం.
వాళ్ళలో కాన్ఫిడెన్స్ కనిపిస్తూ ఉంది, మంచి చేశామని చెప్పి నమ్మకం కనిపిస్తూ ఉంది. ఇచ్చిన మాట ప్రకారమే ప్రజలకు మేలు చేశారు, తన వల్ల మేలు జరిగిందని ప్రజలు కూడా సరిగ్గా ఓట్లో ఎట్లా గెలిచారు ఎట్లా ఓడిపోయారు ఈ కథ పక్కన పెడితే ప్రజలు కూడా మాకు మంచి జరిగిందనే ఫీల్డ్లోనే ఉన్నారు అని చెప్పి నమ్మకమే అనుకున్నట్టు వీళ్ళకు ఇంత సంతోషానికి కారణం. లేకపోతే ఓడిపోయిన పార్టీకి అధ్యక్షుడి బర్త్డే సెలబ్రేషన్స్ ఈ రేంజ్లో జరపడం ఏందా స్వామి? ఎవరిని పాసుగుల.